i'm గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న స్వతంత్ర యోధులను స్మరించుకోవడం చాలా సంతోషకరంగా ఉందని వరంగల్ మాజీ మేయర్ గూండా రావు అన్నారు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని వరంగల్ చౌరస్తాలోని ఆర్యవైశ్య సంఘం భవనం ముందు త్రివర్ణ పతాక జెండాను ఆయన ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాసవి మాత మహాత్మాగాంధీ అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలను ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గూండా ప్రకాష్ ఆవిష్కరారు سودری سودر مل گنتر دب شرچ آنند مد ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా పట్టణ ఆర్యవేశ్వర సంఘం జరుపుతున్నది ప్రజలు పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొన్నారు అంతేకాక ఈరోజు ఆర్యవేశ కులదైవం జగజ్జనని శ్రీ వాసవి మాత అమ్మవారి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఎంతో ఆనందోత్సవాల మధ్య ఒక పండుగ వాతావరణంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దాన్ని అద్భుతంగా కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది అలాగే పూజ బాపూజీ ఆయన నాయకత్వంలో భరతావణి అంతా ఒకటే ఒక త్రాటి మీదకి వచ్చి బ్రిటిష్ పాలకుల గుండెల్లో దడ పుట్టించి వెన్నె వెన్నుముకలో వణుకు పుట్టించి భారతదేశాన్ని స్వాతంత్ర్యం సంపాదించినటువంటి ఘన చరిత్ర సాధించినటువంటి పూజ బాపూజీ యొక్క విగ్రహావిష్కరణ కూడా ఈ సందర్భంగా జరిగింది అంతేకాక పొట్టి శ్రీరాములు భాషా సంయుక్త రాష్ట్రాల కొరకై యాభై ఆరు దినాలు నిరార దీక్ష అమరణ నిరార దీక్ష పూని ప్రాణత్యాగం చేసి ఈ తెలుగు రాష్ట్రాల సాధనలో కీలక పాత్ర వహించినట్టు